Shri Guru Charitra Parayana నలభై ఏడవ అధ్యాయం. శ్రీ శ్రీపాదవల్లభ నృసింహ సరస్వతి శ్రీ గురు దత్తాత్రేయాయ నమః. నామధారకుడు కోరిన మీదట ఆయన కోరిక ప్రకారం అటుపైన క సిద్ధయోగిని ఇలా కథ మిగతా కథ చెప్తున్నాడు. నువ్వెంతో అదృష్టవంతుడు కాబట్టి ఈ కథ పట్ల ఎంత శ్రద్ధాశక్తులు నీకు కలిగినాయి. ఈ కథ వినడం వలన పతితులు కూడా పావనులైపోతారు. ఒకప్పుడు దీపావళి పండగకు ముందు ఏడుగురు సన్నిహిత భక్తులు స్వామిని దీపావళికి ముందే వచ్చే ముందు వచ్చేటటువంటి ధనత్రయోదశి పర్వదినాన వారు తమ తమ ఇళ్లకు భిక్షకు రావాలని చెప్పేసి ఆహ్వానించారు. గాణగా గాణగాపురం వచ్చారు. ఆహ్వానించాలని చెప్పేసి గాణగాపురం వచ్చి స్వామిని ఆహ్వానిస్తారు. ఆ ఏడుగురు కూడా ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి ఏడు గ్రామాలకి పెద్దలన్నమాట. వారి ప్రార్థన విన్నటువంటి స్వామి, ఒకే సమయంలో మీరందరూ ఆహ్వానిస్తే మేము అదే రోజు అందరి ఇళ్లకు రావడం ఎలా సాధ్యం? అలా అని మీలో ఎవరి కోరికను కూడా మేము కాదనలేము. కాబట్టి మీలో మీరు సంప్రదించుకుని ఒక నిశ్చయానికి వచ్చి ఎవరింటికి రమ్మంటే అక్కడికి నేను వస్తాము అని అన్నారు. అప్పుడు ఆ ఏడుగురు కూడా, స్వామి తమ ఇంటికి రావాలంటే తమ ఇంటికి రావాలని చెప్పి వాదించుకోసాగారు. వారు ఎంతకు ఒక నిశ్చయానికి రాలేకపోయేసరికి స్వామి నవ్వుతూ, మీరు వాదించుకోవడం ఎందుకు? మీ అందరికీ కూడా మాపై విశ్వాసం ఉంది కదా, ఆ విషయం మా ఇష్టానికే వదిలిపెట్టేసేయండి. ఆ రోజు మాకు తోచిన తోచిన చోటికి మేమే వస్తాము అన్నారు. అప్పుడు ఆ భక్తులు నమస్కరించి, స్వామి మా శక్తి సామర్థ్యాలు స్థితిగతులు ఎంచకుండా మా అందరినీ కూడా సమానంగా మీరు మన్నించండి అన్నారు. కానీ స్వామి వారిలో ఎవరింటికి రాకపోతే వారు నదిలో దూకి ప్రాణాలు విడుస్తామని మాత్రం శపథం చేశారు. వారిలో పేదవారు ఏమన్నారు, అయ్యా మేము పేదవాళ్ళమని చెప్పి మమ్మల్ని ఉపేక్షించవద్దు స్వామి. అలనాడు శ్రీకృష్ణుడు రారాజైనటువంటి దుర్యోధనుడు ఆహ్వానించినా కూడా అతని పదవిని ఎంచకుండా తమనే నమ్ముకున్నటువంటి నిరుపేద అయినటువంటి విదురుని ఇంటికే ఆ భగవంతుడు అతిథిగా వెళ్ళాడు కదా. అలానే మీరు కూడా మా ప్రార్థనను తోసిపుచ్చవద్దు అని ఎవరికి వారే వేడుకున్నారు. అప్పుడు స్వామి, మీరు మీ ఇళ్ళకి వెళ్ళండి, ఆనాడు మాకై మేమే రాగలం, సందేహించవద్దు అని వాగ్దానం చేశారు. ఆయన ఎవరి ఆహ్వానాన్ని మన్నిస్తారోననేటటువంటి సందేహంతో ఆ ఏడుగురు కూడా అక్కడే నిలబడిపోయారు. అప్పుడు ఆయన ఒక్కొక్కరినే పక్కకు పిలిచి, మేము మీ గ్రామానికే వస్తాం, కానీ ఈ మాట ఇంకెవరికి చెప్పవద్దు అని రహస్యంగా చెప్పారు.
అప్పుడు వాళ్ళు ఎవరికి వారే స్వామి తమ ఇంటికే రాగలరని తలచి ఇతరులకి ఏమీ కూడా చెప్పకుండా స్వామి వద్ద సెలవు తీసుకుని వెళ్ళిపోయారు. కానీ ఆ స్వామి ఆ పండగనాడు ఏ ఊరు వెళ్తారని అక్కడ వారందరికీ కూడా తెలిసిపోయింది. ఏ ఊరో వెళ్తారని చెప్పేసి గంధర్వపుర వాసులంతా వెంటనే వారి వద్దకు వచ్చి ఆ పర్వదినాన తమను విడిచి ఎక్కడికి వెళ్ళవద్దని చెప్పేసి బతిమాలుకున్నారు. గాణగాపురం వాళ్ళంతా మీరు మా దగ్గరే ఉండాలి గురువుగారు అన్నారు. చుట్టుపక్కల వచ్చినటువంటి ఏడు ఊరు పెద్దలు కూడా మా ఊరు రండి, మా ఊరు రండి అన్నారు. ఈయనేమో ఎవరు ఎవరింటికి రాకపోతే వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటామన్నారు. చేసుకుంటే అప్పుడు ఒక్కొక్కడిని సీక్రెట్గా పిలిచి గురుదేవులు మీ ఊరే వస్తాం ఇంకెవరికి చెప్పకన్నారు. ఏడుగురు సరే మా ఇంటి మా ఊరు వస్తారు మా ఊరు వస్తారని ఏడుగురు సంతోషపడ్డారు. ఇక్కడున్నటువంటి ఆ ఊరిలో ఏ దత్తాత్రేయ స్వామి, నరసింహ సరస్వతి స్వాముల వారు ఎప్పుడు ఉండేది గాణగాపురం కదా, గంధర్వపురం కదా. అక్కడ వాళ్ళు స్వామి దీపావళి రోజున ఎక్కడికి వెళ్ళకండి, మా దగ్గర ధనత్రయోదశి రోజున దీపావళి ముందు వచ్చేటటువంటి ఆ రోజు మా దగ్గర ఉండిపోండి అని వీళ్ళు అంటారు. వాళ్ళతో ఏమన్నాడు స్వామి, మేము ఆ రోజున ఇక్కడే ఉంటాను, ఎక్కడికి వెళ్ళం అని చెప్పి మాట ఇచ్చారు. అందరినీ ఊరుకోబెట్టారు. చివరికి ఎక్కడికి వెళ్తారో జనంకి అర్థం కాల. చివరికి ధనత్రయోదశి వచ్చేసింది. ఆ రోజుకు ఆ ఏడు గ్రామాల పెద్దలు కూడా శ్రీగురుడు తప్పకుండా తమ ఇంటికే వస్తారని చెప్పి తలచి ఎవరికి వారు ఎంతో వైభవంగా ఏర్పాట్లు చేసుకున్నారు. ఆయా గ్రామస్తులు కూడా స్వామికి ఘన స్వాగతం పూజలకు సిద్ధమయ్యారు. కానీ గంధర్వపురంలో ఉన్నటువంటి శ్రీగురుడు ఆ గ్రామం విడిచి ఎక్కడకు వెళ్లకుండా మఠంలోనే ఉన్నారు, ఉండిపోయారు. ఆనాటి సాయంత్రం మంగళ స్నానం చేసే సమయంలో శ్రీగురుడు ఏడు రూపాలలో ఆ ఏడు గ్రామాలకి వెళ్ళారు. అయినప్పటికీ కూడా ఎనిమిదవ రూపంతో గంధర్వ రూపంలోనే తమ మఠంలో ఉండి అచ్చటి వారి పూజలు అందుకున్నారు. కొద్ది రోజుల ఆయన ఒక గ్రామానికి వెళ్ళినటువంటి సంగతి మరొక గ్రామానికి పొక్కకుండా ఉండిపోయింది. అయినప్పటికీ కూడా ఆ కార్తీక మాసంలో త్రిపురోత్సవానికి స్వామికి కార్తీక పౌర్ణిమ దీపతోరణాలు సమర్పించుకోవడానికి అన్ని గ్రామాల నుంచి భక్తులు గంధర్వపురం చేరుకున్నారు. వాళ్ళందరూ కూడా అంతకు పదిహేను రోజుల ముందు తమ తమ గ్రామాల్లో జరిగినటువంటి ధనత్రయోదశి ఉత్సవం గురించి విశేషాలు చెప్పుకుంటుంటే ఒకరి మాటలు ఒకరికి నమ్మలేనివిగా తోచాయి. ఎవరికి వారే శ్రీగురుడు తమ ఇంటినే భిక్ష చేశారని చెప్పుకుంటూ ఒకరి మాటను ఒకరు ఖండించుకుంటున్నారు. మా మా ఇంట్లోకే భిక్షకు వచ్చారు, మా ఊరు వచ్చి అంటే ఈ ఊరైన చెప్తే పొరుగురైనా మా ఇంటికి వచ్చారు, మా ఇంట్లో భిక్ష తీసుకున్నారని వాళ్ళు ఇలా ఒకళ్ళనొకళ్ళు చెప్పుకుంటున్నారు. కానీ అందరిళ్ళకి స్వామివారు వెళ్ళారని వాళ్ళకి తెలియదు. ఈలోగా ఎవరికి వారే ఆనాడు తా స్వామికి తాము సమర్పించుకున్నటువంటి శాలువాలు కానుకలు నిదర్శనంగా చూపించారు. తమ మాటలు నిజమని చెప్పి నిరూపించుకోగలమంటున్నారు. అదంతా వింటున్నటువంటి గంధర్వపురవాసులేని నవ్వుకున్నారు.
మీ అందరికీ పిచ్చి పట్టిందా ఏంటి? దీపావళి నాడు స్వామి ఎక్కడికి వెళ్ళలేదు, స్వామిని మేమే కదా ఇక్కడ ప్రత్యక్షంగా పూజించుకున్నాం అని మందలించారు. అప్పుడు ఆ స్వామి, మీరు వాదులాడుకోవద్దు, మీలో ఎవ్వరు కూడా అబద్ధం చెప్పడం లేదు, మేము అంతటా ఉన్నాం కదా అన్నారు. స్వామి ఆ రోజు అన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారన్న రహస్యం బయటపడింది. ఇక్కడ చూడండి, అక్కడ స్వామివారు ఎనిమిది రూపాలలో వెళ్ళారు. మరి ఏడు రూపాయలు లేకపోతే ఆరు రూపాయలు తొమ్మిది రూపాయలు వెళ్ళొచ్చు కదా. శ్రీకృష్ణుడు అష్టమ గర్భంలో పుట్టాడు. ఆ ఎనిమిది సంఖ్యకి దత్తాత్రేయ స్వాముల వారు మరి అష్టరూపాలు వేయడము వెత్తడము శ్రీకృష్ణుడే దత్తాత్రేయుడు అని చెప్పి ఇక్కడ మనకు నిదర్శనం అవుతుంది. అలాగే ఎనిమిదో సంఖ్య ఎనిమిదో రోజున దీపావళి రోజున ముందు రోజునటువంటి ధనత్రయోదశి రోజున మనకి స్వామివారు శనీశ్వరుడు అక్కడ కల్లేశ్వరంలో శని మూలస్తంభం మూల విరాట్ ఆయన మూ మూల స్వయంభూ వెలిశారు. కాబట్టి ఆ కల్లేశ్వరుడే మనకి ఆ కల్లే ఆ శనీశ్వర క్షేత్రంలోనే కల్లేశ్వరుడు, ఆ కల్లేశ్వరుడే నృసింహ సరస్వతి స్వాముల వారుగా మనకు అందరికీ కూడా అర్థమైందనమాట దీన్ని బట్టి అని చెప్పి ఆ ప్రజలంతా కూడా అనుకుంటారు. అనుకుని వాళ్ళందరూ ఆశ్చర్యంతో ఇన్ని రూపాలు ధరించి అందరి పూజలు అందుకున్నారనేటటువంటి రహస్యం బయటకు వచ్చేసింది. బయటకు వచ్చేసరికి అందరూ ఆశ్చర్యపోయారు. అటువంటి దత్త లీల, అటువంటి లీల తాము ఎన్నడూ కూడా కని విని ఎరగవని చెప్పి స్వామిని స్తుతించుకున్నారు. శ్రీకృష్ణుడు కూడా ఎనిమిది రూపాల్లో వెళ్ళి అష్టభార్యలందరి దగ్గరికి వెళ్తాడు. పదహారు వేల మంది గోపికల దగ్గరికి కూడా పదహారు వేల రూపాలలో వెళ్తాడు. కాబట్టి ఎంతటి కవులకి కూడా వర్ణించ సాధ్యం కానటువంటి ఆ లీల త్రిమూర్తి రూపమైనటువంటి అవతార పురుషునికి మాత్రమే సాధ్యమని చెప్పి కీర్తించుకున్నారు. కనుక నామధారక, శ్రీగురుని స్మరణకు మించినటువంటి జ్ఞానం ఏముంటుంది చెప్పు. శ్రీగురుడే త్రిమూర్తి స్వరూపుడు, ఆయనకు మించిన దైవమే లేదు. ఈ సంసార సాగరాన్ని దాటడానికి శ్రీగురు పాదసేవకు మించిన వా నావయే లేదు. గురుకథామృతాన్ని మించినటువంటి అమృతమే లేదయ్యా అని చెప్పి శ్రీ సిద్ధయోగి నామధారకుడికి చెప్పారు. శ్రీ దత్తాయ గురవై నమః. శ్రీ శ్రీపాదవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః.